జిల్లా ప్రజలకు అందరికి కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మెదక్ జిల్లా వ్యాప్తం కూడా ఆ, సగం కంటే ఎక్కువ మండలాలు కూడా twenty sixth, twenty seventh, twenty eighth August రోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడడం వల్ల చాలా ప్లేసెస్లో మనకి roads, culverts, causeways, bridges, so ఇవన్నీ డ్యామేజ్ కావడం, చాలా ప్లేసెస్లో మొత్తము ఆ చెరువులు అన్నీ కూడా మొత్తం నిండిపోయి కూడా అలుగు పారడం, సో కొన్ని ప్లేస్లో రోడ్ల పై నుంచి పోవడం వల్ల కూడా ఎక్కువ డ్యామేజెస్ మనకి ఆ, జరగడం జరిగింది. మరి ఈరోజు చేగుంట మండలంలో కూడా మరి అనంతసాగర్ విలేజ్లో మనకి fully damaged houses, partially damaged houses ఉంటే అవి కూడా విజిట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఇబ్రహీంపూర్లో కూడా రోడ్ మొత్తం సగం వరకు కట్ ఆఫ్ అయిపోయింది టోటల్గా. సో మరి ఇటువంటి డ్యామేజెస్ అంతా ఆ, హవేలీ ఘన్పూర్, శంకరంపేట, రామాయంపేట, నిజాంపేట, సో ఇక్కడ ఈ చేగుంట ఈ మండలాలు అంతా ఎక్కువ పెద్ద ఎత్తున డ్యామేజెస్ జరిగినాయి కాబట్టి ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మరి ఆర్అండ్బి, పిఆర్, ఇరిగేషన్, సో అన్ని డిపార్ట్మెంట్స్ ఎక్కడెక్కడైతే మనకు నష్టం జరిగిందో వాటి అన్నిటిది కూడా మొత్తం మనము ఎస్టిమేట్స్ అవన్నీ కూడా వేయడం జరిగింది. సో పర్మనెంట్ రిస్టోరేషన్కి ఎంతైతే ఖర్చు అవుతుందో అంతా కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఇమీడియట్గా టెంపరీ రిస్టోరేషన్ వర్క్స్ అంతా కూడా టేకప్ చేయమని చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ జిల్లాలో ప్రతి దగ్గర ఎక్కడెక్కడైతే రోడ్స్ కట్ ఆఫ్ అయిపోయి విలేజర్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారో అవన్నీ కూడా టెంపరీ రిస్టోరేషన్ వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే ఇంకా మనకి పెద్ద ఎత్తున కొద్దిగా వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇంకొక మూడు నాలుగు రోజులల్లో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మొత్తం ట్రాఫిక్ అంతా కూడా పునరుద్ధరించడం జరుగుతుంది. సో అదేవిధంగా హౌస్ డ్యామేజెస్ కూడా సుమారుగా పార్షియల్లీ డ్యామేజెస్ ఒక వెయ్యి వరకు ఉన్నాయి మన జిల్లా వ్యాప్తంగా. ఒక ఫైవ్ ప్లేసెస్లో మనకి ఫుల్లీ డ్యామేజ్డ్ హౌసెస్ ఉన్నాయి. మరి వాళ్ళకు కూడా ప్రభుత్వ తరఫున కంపన్సేషన్ ఏదైతే రావాలనో అవన్నీ కూడా కంపన్సేషన్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోడ్స్, మళ్ళీ తర్వాత ఇరిగేషన్కి సంబంధించిన ట్యాంక్స్ ఏవేవైతే బ్రీచ్ అయినాయో మరి వాటికి కూడా ఎస్టిమేషన్స్ వేసి ఆ ట్యాంక్లకు కూడా మరమ్మతులు అవన్నీ కూడా తొందరగా చెరువులకు చేసి మళ్ళీ అవి ఇంతకు ముందు లాగానే ఆ, సహజ సిద్ధంగా ఏర్పడే విధంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా మనం తట్టుకునే విధంగా, అంటే మొన్న వచ్చిన వరద ఏంటంటే ఒక నలభై యాభై ఏళ్ళ లో ఎవరు కూడా చూడలేదనేసి చెప్తా ఉన్నారు చాలా మండలాల. మరి ఇటువంటి పెద్ద ఎత్తున వరద వచ్చినా కానీ కూడా దాన్ని తట్టుకునే విధంగా మరి మన కల్వర్ట్స్, బ్రిడ్జెస్, కాజ్వేస్ ఇవన్నీ కూడా ఇంకా హైట్ పెంచేవలసిన ఛాన్సెస్ ఎక్కడెక్కడైతే అవసరమైతే అవన్నీ కూడా డిపార్ట్మెంట్స్ అంతా కూడా మొత్తము ఎస్టిమేట్స్ చేస్తూ ఉన్నారు. దాని ప్రకారంగా వాటన్నిటిని కూడా పెంచి సో శాశ్వత పరిష్కారం వచ్చే దిశగా కూడా మనము చేయడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా ఇంకా కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఎందుకంటే ఈ వర్షాలు మొత్తం తగ్గిపోలేదు. మరి రానున్న రోజులలో సెప్టెంబర్లో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఇంకా కూడా ఉంది. కాబట్టి ఎప్పుడెప్పుడైతే వర్షాలు పడుతూ ఉంటాయి, సో ఈ చెరువులన్నీ అలుగులు పారుతూ ఉంటాయో, సో దయచేసి అటువంటి టైంలో ప్రజలు ఎవరు కూడా బయటికి రాకుండా, అత్యవసరం అయితే తప్పితే బయటికి రాకుండా ఉన్నట్టయితే మనము ఈ ఈ ప్రవాహంలో.